సార్వత్రిక ఎన్నికల్లో గెలుపొందిన ప్రజాప్రతినిధులకు ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ శుభాకాంక్షలు తెలియజేసింది.
రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఆంధ్రప్రదేశ్ పాస్టర్స్ ప్రేయర్ ఫెలోషిప్ శుభాకాంక్షలు తెలిపింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర మంత్రులు నారా లోకేష్, కందుల దుర్గేష్, రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి, రాజమండ్రి రూరల్ సిటీ ఎమ్మెల్యేలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆదిరెడ్డి వాసులకు ఫెలోషిప్ కార్యవర్గం తరపున ప్రత్యేక అభినందనలు తెలిపారు. పిడింగొయ్యి పంచాయతీ పరిధిలోని బాపూజీ నగర్ జీసస్ ప్రేయర్ హౌస్లో ఫెలోషిప్ రాష్ట్ర అధ్యక్షుడు Ramesh Kumar ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పాస్టర్లకు 10,000 రూపాయలు గౌరవ వేతనం, చర్చిల అభివృద్ధికి నిధులు, గోదావరి గట్టున 200 గజాల స్థలాన్ని కేటాయించాలని విజ్ఞప్తి చేశారు. ఉపాధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం క్రైస్తవులను అన్ని విధాలుగా ఆదుకోవాలని కోరారు. రాజ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పాస్టర్లకు సంక్షేమ నిధి ప్రకటించాలని కోరారు. ఈ సమావేశంలో ఫెలోషిప్ సెక్రటరీలు శ్యామ్ కృష్ణప్రసాద్, పి రాజు, కమిటీ సభ్యులు ఆనందరావు, తిమోతి, పూర్ణబాబు, క్రిస్టఫర్, పౌల్రాజు తదితరులు పాల్గొన్నారు.
దయచేసి గోదావరి ఘాట్ని ఎక్కడైనా ఒక స్థలం 200 గజాలు మాకు బాప్తిసాల ఘాట్ కింద కొంచెం ఏర్పాటు చేస్తే సంతోషిస్తాం. కాబట్టి ఆ విషయం సాయం చంద్రబాబు నాయుడు గారు, మీరు, లోకేష్ గారు, పురంధేశ్వరి గారు, దయచేసి మేము ఆ విజ్ఞాపన చేస్తున్నాం, విన్నపం చేస్తున్నాం.
మరి రాజమండ్రి అర్బన్ రూరల్ ప్రజలకి సహకారంగా ఉంటారని ముఖ్యంగా రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే రూరల్ ఎమ్మెల్యే బుచ్చయ్య చౌదరి గారికి మా ఆంధ్రప్రదేశ్ పాస్టర్ ప్రేయర్ ఫెలోషిప్ విన్నపం.
ఈ మేము అలాగే మన భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం, యూనిటీ ఇన్ డైవర్సిటీ కాబట్టి అందరినీ సమాన దృష్టితో మాకు కూడా మంచి అవకాశాలు, క్రైస్తవులకి పాస్టర్స్ కూడా మంచి అవకాశాలు, అలాగే నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా న్యాయం చేయాలని.